హలో ఫ్రెండ్స్, నేను మీ నీలిమాని, Neelu's Recipesకి స్వాగతం. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము అండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే తురుము. ఈ మామిడికాయ తురుముని మనము చింతపండుకు ఆల్టర్నేట్గా వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పదండి వీడియోలోకి.
మనం ఇప్పుడు ఇవి మామిడికాయలు తీసుకున్నాం. పచ్చి మామిడికాయల్ని సంవత్సరం పొడవునా స్టోర్ చేసుకోవడానికి చేస్తున్నానండి. నేను మామిడికాయ ముద్ద చేస్తున్నాను. ఈ మామిడికాయ ముద్ద అనేది మనం చింతపండు వాడకుండా దేంట్లోనైనా వేసుకోవచ్చు. పులిహోరకి వాడుకోవచ్చు, మామిడికాయ పప్పు చేసుకోవచ్చు, ఇంకా దేంట్లో ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు అండి. పులుపు కోసం అనేది మనము మామిడికాయ వేసుకోవడం కోసం సంవత్సరం నిల్వ ఉంటుందండి. అలా చేస్తున్నాను, సంవత్సరం నిల్వ ఉండే మామిడికాయ ముద్ద చేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఈ మామిడికాయలు మంచిగా కడిగేసి తుడిచిపెట్టుకోవాలి. తడి అస్సలకే ఉండొద్దు, తడి ఉండకుండా ఉండాలి. వీటిని పీల్ చేసుకోవాలి. మొత్తం పీల్ చేసుకొని పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి. ఇవి మామిడికాయలు దొరకని టైంలో అయినా వేసుకోవడానికి ఉంటుంది. మామిడికాయ ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళకి, లేదా మామిడికాయ పులిహోర చేసుకోవాలన్నా, లేకపోతే చింతపండు వాడము అనుకునే వాళ్ళకి కూడా మామిడికాయ వేసుకొని చేసుకోవచ్చు ఏ దేంట్లో అయినా. ఇవి ఇలా అన్నీ పీల్ చేసి పెట్టుకోవాలి. కాయలన్నీ ఇలా మొత్తం పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని తురుముకుందాము. పెద్ద గ్రేటర్ దాంట్లో తురుముకోవాలి, పెద్దగా ఉన్న హోల్స్ దానికి. మనకి పీచు ఉండొద్దు, కాయల్లో పీచు ఉండొద్దు, పుల్లగా ఉండాలి కాయలు అనేది. పీచు లేకుంటేనే ఇలా తురుము ఇలా వస్తుంది, ఇలా పొడుగు పొడుగుగా మంచిగా వస్తుంది. ఇది లావు దాంట్లోనే చేసుకోవాలండి, లావు గ్రేటర్లో చేసుకోవాలి. సన్న దాంట్లో చేస్తే మరీ గుజ్జులాగా మెత్తగా ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా లావు ఉన్న దాంట్లో చేసుకుంటేనే మనకి చూడండి ఎంత బాగున్నాయి, ఇలా పొడు పొడుగా మంచిగా ఉంటాయి. మనకి పీచు కూడా ఉండొద్దు కాయలో. ఇప్పుడు మామిడికాయలో పీచు లేకుండా ఉండాలి, పుల్లగా ఉండే కాయలు చూసి తీసుకొచ్చుకోండి ఇవి తురుముకి. ఒక కాయకి ఇంత గుజ్జు అయింది చూడండి. అన్నీ ఇలాగే మొత్తము తురిమి పెట్టుకుందాము. మొత్తము తురిమాక ఇంత అయిందండి. మొత్తం కొలుసుకుంటున్నాను. 4 గిన్నెలు అయితే ఒక గిన్నె ఓ సాల్ట్ వేసుకోవాలి. కిలోకి పావు కిలో పడుతుందండి. జోకితే అలా మనము తూకం వేసుకుంటే కిలోకి పావు కిలో పడుతుంది. ఏదో ఒక అంటే తూకము మిషన్ లేకపోతే మనము ఇలా ఏదో ఒక గిన్నె కొలత కానీ గ్లాస్ కొలత కానీ పెట్టుకొని కొలుసుకోవచ్చు. చూడండి, నేను ఇలాగే వేసాను కదా తురుము, అంతే వేస్తున్నాను సాల్ట్. అలాగే దీంట్లో పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఒక 4 స్పూన్లు, అంటే మనకి కలరు ఎల్లోగా కనబడేలాగా వేసుకోవాలండి. ఇది ఇంకా బాగా కలుపుకుందాము. సాల్ట్ పసుపు అనేది మొత్తము గుజ్జుకి పట్టేలాగా కలుపుకుందాము. ఇదే కొలత వేసుకోండి, తగ్గించి వేసుకుంటే ఆగదు. సాల్ట్ అనేది తగ్గించి వేసుకుంటే ఆగదు. మనం ఎందులోనైనా వేసుకున్నప్పుడు ఇంకా దాంట్లో సాల్ట్ని బట్టి వేరే దాంట్లో వేసుకోవాలి, కానీ మనం చూసుకొని వేసుకోవాలి. దీంట్లో సాల్ట్ ఉన్న విషయం మర్చిపోకుండా వేసుకోవాలి. చూడండి, అప్పుడే వాటర్ పడ్డం మొదలైంది. జ్యూసీ జ్యూసీగా అవుతుంది చూసారా సాల్ట్ వల్ల.
ఈజీగా అంటే మనము తురమడమే లేటు, ఇంకా ఇది స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం పొడుగుతా వాడుకోవచ్చండి. సంవత్సరమే కాదు, 2 సంవత్సరాలు అయినా ఏం కాదు. నా దగ్గర ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నది 2 yrs above చేశానండి. 2 yrs క్రితం చేసింది. ఇంకా కూడా ఫ్రెష్గానే ఉంది, ఇంకా కూడా బాగుంది. అదే వాడుతున్నాను ఇప్పుడు నేను. ఇంకా బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం స్టోర్ చేసుకుందాము. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. చూడండి, మొత్తము కలిపి పెట్టుకున్నాక ఈ ముద్ద ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇది సంవత్సరం నిల్వ ఉండే మామిడికాయ తురుము అండి. ఈ మామిడికాయ తురుము కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఉంటుందండి, అది టచ్ చేస్తే నేను పెట్టే రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్ రూపంగా వస్తాయండి. Thank you for watching.